Sri Sathya Sai junior college Palakonda రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇంటర్ ఫలితాలలో మా శ్రీ సత్యసాయి జూనియర్ కాలేజ్ విద్యార్థుల ప్రభంజనం. సెకండ్ ఇంటర్ ఎంపీసీలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు. కె గుణశ్రి జిల్లా ఫస్ట్, జిల్లా ఫస్ట్, జిల్లా ఫస్ట్. Are Gunasekhar తొమ్మిది వందల ఎనభై నాలుగు, ఏ లిఖిత తొమ్మిది వందల డెబ్బై ఏడు, జి లహరి తొమ్మిది వందల డెబ్బై మూడు, ఎల్ రాజేష్ తొమ్మిది వందల డెబ్బై. ఫస్ట్ ఇంటర్ ఎంపీసీలో ఎస్ అక్షయ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు, వై యామిని నాలుగు వందల అరవై రెండు, ఏ స్నేహాంజలి నాలుగు వందల అరవై రెండు, ఎం యోగేశ్వరి నాలుగు వందల అరవై రెండు, కె శ్రావ్య నాలుగు వందల అరవై రెండు, బి శ్రావణి నాలుగు వందల అరవై రెండు, పి శృతి శ్రావణి నాలుగు వందల అరవై ఒకటి, పి చైతన్య నాలుగు వందల అరవై, జి వసంతకుమారి నాలుగు వందల అరవై. ఇలా మరెన్నో ఫలితాలు సాధించిన మా ఆణిముత్యాలు. సెకండ్ బైపీసీలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల అరవై ఎనిమిది వై శ్రావణి, తొమ్మిది వందల అరవై మూడు కె సుదీప్తి. ఫస్ట్ ఇంటర్ బైపీసీలో నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఎనిమిది ఎన్ యోగేంద్ర, నాలుగు వందల ఇరవై ఐదు ఎం షర్మిల. ఐఐటి, జేఈఈ, నీట్ మరియు ఈఏపీ సెట్, ఎం సెట్ వంటి వాటిలో ప్రత్యేక బ్యాచ్లను నడుపుతూ కార్పొరేట్ స్థాయిలో విద్యాబోధన చేస్తున్న ఏకైక విద్యా సంస్థ శ్రీ సత్యసాయి జూనియర్ కాలేజ్ పాలకొండ. మా ప్రత్యేకతలు: విశేష అనుభవం కలిగిన మా అధ్యాపకులు, బాలబాలికలకు వేరు వేరు హాస్టల్ సదుపాయం, బస్ సదుపాయం కలదు. పూర్తి స్థాయి ల్యాబొరేటరీ, విశాలమైన తరగతి గదులు, ఆహ్లాదకరమైన వాతావరణం, క్రమశిక్షణతో కూడిన విద్య. అడ్మిషన్లు జరుగుచున్నవి. వివరములకు nine four nine double zero four two four eight nine, nine six five double two triple zero six five, nine one double seven two double nine five zero eight, nine six zero three six five four eight zero one.